భారత్ డెడ్ ఎకానమీ అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పేర్కొనడాన్ని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సమర్థించారు. ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు తప్ప ప్రపంచమంతా ఆ విషయం తెలుసునని విమర్శించారు. బీజేపీనే మన ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసిందని రాహుల్ వ్యాఖ్యానించారు. అదానీ మోదీ స్నేహం, నోట్ల రద్దు, జీఎస్టీ, ఎంఎస్ఎంఈల నాశనం ద్వారా ఆర్థిక వ్యవస్థను బీజేపీ హత్య చేసిందన్నారు. పార్లమెంటు ఆవరణలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు జవాబిచ్చిన రాహుల్ దేశ ఆర్థిక, రక్షణ, విదేశాంగ విధానాలు ధ్వంసమయ్యాయని ధ్వజమెత్తారు. రాహుల్ వ్యాఖ్యలను ఖండించిన బీజేపీ ట్రంప్ వేసిన నిందను ఉద్ఘాటిస్తూ ఆయన మరో స్థాయికి దిగజారారని విమర్శించింది. భారత ప్రజల ఆకాంక్షలు, విజయాలకు ఇది తీవ్ర అవమానమని తెలిపింది. ఆర్థిక వ్యవస్థ బాగానే ఉందన్న బీజేపీ నేత అమిత్ మాలవీయ రాహుల్ విశ్వసనీయత, వారసత్వమే కూలిపోయిందని అన్నారు. భారత వ్యతిరేక ప్రకటనలు చేయడం రాహుల్ మనస్తత్వంగా మారిందని బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ అన్నారు. ప్రపంచంలో ఎవరు భారత వ్యతిరేక ప్రకటన చేసినా రాహుల్ దాన్ని సమర్థిస్తారని దుయ్యబట్టారు.